Hello aspirants, welcome to Shakti. ఈరోజు మన topic of the discussion economy data ఎలా గుర్తుంచుకోవాలి. సో చాలామంది aspirants either U P S C civil services వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే T G P S C, A P P S C group one, group two వాళ్ళు, వాళ్ళలో చాలామంది ఎకానమీ డేటా ఎక్కువగా ఉంటుంది, ఎలా గుర్తుపెట్టుకోవాలి, దానికి ఒక ప్రాపర్ ఆర్గనైజ్డ్ టెక్నిక్ ఏదైనా చెప్పండి సార్ అని అడగడం జరిగింది. So for that purpose I'm doing this short video. So నా కోసం నేను శివాజీ, నేను U P S C and group one, A P P S C group వన్లో ఇంటర్వ్యూ స్టేజ్ వరకు వెళ్ళడం జరిగింది. From the past fifteen years నేను ఎయిదర్ ప్రిపరేషన్ are mentoring చేస్తూ యూపీఎస్సి, ఏపీపీఎస్సి డొమైన్లో ఉన్నాను. మన శక్తి ఐఏఎస్ ఛానల్ Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి, లింక్ కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టాను. సో డిలే చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఎకానమీ ఫ్యాక్ట్స్ భారం మోసేదెలా? భారమా లేకపోతే ఏదైనా ఒక ఎడ్జ్? సో చూద్దాం అది. సో ఫస్ట్ మనం ఎందుకు ఈ డేటా అనేది రిమెంబర్ చేయాలి అంటే దీనికి ఆన్సర్ ఎడ్జ్ ఎందుకు కూడా అవుతుందో తెలుస్తుంది. సో ఫ్యూ క్వశ్చన్స్ బేసిక్, ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ టూలో డైరెక్ట్గా ఫ్యాక్ట్స్ అనేవి అడగడం జరుగుతుంది. ఇదే కాదు, యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్లో కూడా ranking, ease of doing business ranking అలాంటివి కొన్ని ఫ్యాక్చువల్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో మీరు ఈ ఫ్యాక్ట్స్ గుర్తుపెట్టుకోవడం వల్ల డైరెక్ట్ క్వశ్చన్స్ అనేది మీరు డ్యామ్ ష్యూర్గా అటెంప్ట్ చేయగలరు. సో అది కాక మీరు ఆన్సర్స్లో వీటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. Your GS answers, మీరు జిఎస్ ఆన్సర్స్ రాస్తున్నప్పుడు దాని ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఐఎంఆర్ ఇండియాలో ఇంత ఉంది అని మీరు చెప్పగలిగారు, లేకపోతే జీడిపి గ్రోత్ రేట్ ఇంత జరిగింది, అందువల్ల మనది one of the fastest growing, fourth largest economy అని చెప్పగలిగారు. చెప్పడం వల్ల దానికి క్రెడిబిలిటీ అనేది ఏర్పడుతుంది. సో మీరు ఎప్పుడైతే మీ పాయింట్ని సబ్స్టాన్స్ చేశారో డేటాతో, మీరు ఒక క్రెడిబుల్ అని ఎస్టాబ్లిష్ అవుతుంది. సో మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అథెంటిసిటీగా ఉండాలి. అథెంటిక్గా ఉంది అంటే మీనింగ్ ఏంటి? మీరు రాసి ఇన్ఫర్మేషన్ దాని సోర్స్ ఏదో మెన్షన్ చేయాలి. Either it can be some NITI Aayog report or W I F W E F report, ఏదో ఒకటి, ఏది అన్నది మీరు అందులో బ్రాకెట్లో మెన్షన్ చేస్తే అథెంటిసిటీ వస్తుంది. సో మీరు చెప్పిన జనరిక్ పాయింట్కి ఒక డేటా పాయింట్ యాడ్ చేస్తే క్రెడిబిలిటీ వస్తుంది. సో క్రెడిబిలిటీ ప్లస్ అథెంటిసిటీ ఈ రెండు కూడా కలిపితే మీకు మంచి స్కోర్ అనేది జిఎస్లో వచ్చే అవకాశం ఉంది. So why to remember data అంటే డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆన్సర్స్లో వాడుకోవచ్చు. So hope it is very clear. So next పాయింట్కి వెళ్దాం మనం.
సో ఇప్పుడు మనం టెక్నిక్స్లో చూసుకుంటే ఈ డేటా ఎందుకు గుర్తుపెట్టుకోవాలని చూసుకున్నాం, ఇప్పుడు ఎలా గుర్తుపెట్టుకోవాలన్నది చూద్దాం. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే how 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 to remember. So దీనికోసం చూస్తే మనం సోర్సెస్ అనేవి కన్ఫైన్ చేయాలండి. సోర్సెస్ అనేవి కన్ఫైన్. సో నేను ఫ్యూ ఆస్పిరెంట్స్ని చూస్తుంటాను, వాళ్ళు న్యూస్ పేపర్ చదువుతారు, ఏదో ఒక డేటా వస్తుంది, దాన్ని నోట్స్లో రాస్తారు. తర్వాత జిఎస్ మోడల్ ఆన్సర్స్ చూస్తారు, ఒక డేటా పాయింట్ వస్తుంది, నో రాస్తారు. తర్వాత టాపర్స్ ఆన్సర్స్ చూస్తారు, అందులోంచి డేటా వస్తుంది, రాస్తారు. తర్వాత సమ్ బ్రౌజ్ చేస్తూ ఉన్నప్పుడు ఏదో డేటా వస్తుంది, రాస్తారు. ఆర్ఎస్టీవీ డిస్కషన్స్ చూస్తూ ఉంటారు, సో డేటా వస్తుంది, రాస్తారు. సో ఇలా అన్నీ కూడా మీరు రాస్తూ ఉండడం వల్ల మీకు నెంబర్ ఆఫ్ సోర్సెస్ అనేది పెరుగుతుంది. సో మీరు ఎప్పుడైనా ఎగ్జామ్లో కోట్ చేసుకోవాలి ఆన్సర్లో అనుకునేటప్పుడు మీరు ఆ డేటా సోర్స్ని క్లియర్గా పెట్టలేకపోతారు, దానివల్ల అథెంటిసిటీ అనేది ఎస్టాబ్లిష్ అవ్వదు. సో అదే కాక మీరు ఇన్ని నెంబర్ ఆఫ్ సోర్సెస్ని ఫాలో అవడం వల్ల అంత గజిబిజి గందరగోళం అయ్యి మీరు ఏది గుర్తుపెట్టుకోవాలో మీకే అర్థం కాదు. సో అందువల్ల సోర్సెస్ కన్ఫైన్ చేయండి. I would suggest economic survey every year వస్తుంది కదా, బడ్జెట్ ఎవ్రీ ఇయర్ వస్తుంది. సో యోజన అండ్ నీతి ఆయోగ్, వీటిలో ఇంపార్టెంట్ ఏవైతే డేటా పాయింట్స్ ఉన్నాయో వాటినే కన్ఫైన్ అవ్వండి. So if you confine the sources you will remember more. ఎందుకంటే తక్కువ ఉంటేనే బాగా గుర్తుపెట్టుకుంటాం కదా. సో సోర్సెస్ని మీరు లిమిట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు ఏదైతే ఇంపార్టెంటో దాన్ని రిమెంబర్ చేసుకొని ఆ కన్ఫై ఆ సోర్సెస్ని కూడా మీరు అక్కడ ప్రొవైడ్ చేయడం వల్ల మీకు ఒక అథెంటిసిటీ వస్తుంది. So limit the sources. Coming to the next technique, single place. Single place, what do I mean by single place అంటే, ఫర్ ఎగ్జాంపుల్ డేటా అనేది బేసికల్గా టూ టైప్స్ ఉంటుంది. ఒకటి physical data and other data. Physical data అంటే మీకు డెప్ట్ to G D P ratio or G D P ఎంత పెరిగింది, ఆర్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎంత, or tax to G D P ratio, అలాంటివి అన్నీ కూడా ఉంటుంది అనమాట. ఈ ఫిజికల్ డేటా అంతా కూడా మీరు ఒక పేజ్లో రాసుకోండి. సో ఒకే దగ్గర ఉండాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేశారు, మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కొత్త బడ్జెట్ వచ్చింది, సో అక్కడే మీరు అప్డేట్ చేసుకుంటారు. అంతేగాని మీరు ఇంకో పేజ్ తీసి మళ్ళీ వేరే పేజ్లో రాయరు. సో అలా నెంబర్ ఆఫ్ పేజెస్ అనేది పెరగకూడదు, అదే మీరు అప్డేట్ చేసుకోవాలి. సో అందువల్ల ఒకే పేజ్లో డేటా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్లే మీరు ఎక్కువగా రిటెన్షన్ కెపాసిటీ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫ్రెషర్గా ఉండేటప్పుడు ఇండియా జీడిపి ఎంత ఎక్కడో పేజ్లో చదివేవాడిని, తర్వాత అది కొన్ని రోజులు కొంత పెరిగింది, తర్వాత మళ్ళీ ఇంకో పేజ్లో ఇంకో పేపర్లో చదివేవాడిని, తర్వాత కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్లో చదివేవాడిని, అది మారుతుంటుంది. సో ఎంత అన్నది నా మైండ్లో ఒక ఫిక్స్డ్ ఫిగర్ రాలేదు. అలా కాకుండా మీరు ఒకే పేజ్లో ఫిజికల్ డేటా అంతా పెట్టారంటే ఇప్పుడు per capita income or G D P అనే వెంటనే మీకు ఆ పేజీలో ఉన్న ప్లేస్తో సహా గుర్తొచ్చేస్తుంది.
అదే మీకు ఆ ప్లేస్, ఇప్పుడు మన పేజ్లో ఉన్న ప్లేస్ బట్టి కూడా మీకు మెమొరీ వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ P C I per capita income data ఉందనుకోండి, మీరు ఎగ్జామ్లో రీకలెక్ట్ చేస్తున్నప్పుడు మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా ఈ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఎగ్జాక్ట్గా పాయింట్ వేయగలుగుతుంది. సో ఆ విధంగా మీరు సింగిల్ సోర్స్ని, ఫిజికల్ డేటాను అంతటిని సింగిల్ సోర్స్లో పెట్టుకోవాలి. సో అదర్ డేటా అన్నాను కదా, అదర్ డేటా అంటే what do I mean అంటే infrastructure, maybe education or agriculture or industries, అలాంటి అన్నిటికి కూడా కొన్ని డేటా పాయింట్స్ ఉండాలి. ఆ డేటా పాయింట్స్ మీరు సేమ్ సోర్సెస్ నుండి తెస్తారు, బట్ ఆ పర్టిక్యులర్ నోడ్స్లో మీరు ఇంక్లూడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మీరు ఒక ఏ ఫోర్ షీట్ ప్రిపేర్ చేసుకున్నారు. సో దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్పెండింగ్ ఎంత, నెక్స్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వన్ రూపీ ఇన్వెస్ట్ చేస్తే ఎంత, ఎన్ని రూపీస్ జీడిపికి యాడ్ అవుతాయి, ఇలాంటివన్నీ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్లో యాడ్ చేయాలి. So similarly education, similarly agriculture, అలా ఆయా ప్లేసెస్లో మీరు ఆ పర్టికులర్ డేటా పాయింట్స్ యాడ్ చేసుకుంటూ వెళ్తే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద క్వశ్చన్ వస్తే ఆటోమేటిక్గా మీరు ఆ పాయింట్ని అయితే ఇంక్లూడ్ చేస్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎంసీక్యూ వచ్చినా కూడా ఆటోమేటిక్గా మీరు ఆ పాయింట్ ఇంక్లూడ్ చేస్తారు. So hope I'm very clear. Single ప్లేస్లో మీరు డేటాని, సెక్యూర్ చేసిన డేటాని డిఫరెంట్ సోర్సెస్ నుండి సింగిల్ ప్లేస్లో ఆర్గనైజ్ చేయడం very important. So coming to the fourth point, use of diagrams. So మీరు డేటాని రిటైన్ చేస్తున్నప్పుడు మీకు డయాగ్రామ్స్ అనేవి గ్యారంటీగా వాడుకోవాలి. What do I mean by diagrams? So twenty four twenty five, twenty five twenty six, twenty six twenty seven. So ఇప్పుడు జీడిపి జీడిపి గ్రోత్ రేట్ ఎంత ఉంది, ఇలా ఇది ఒక గ్రాఫ్ రూపంలో పెట్టుకున్నారనుకోండి మీకు ఈజీగా గుర్తుంటుంది. ఒకే ప్లేస్లో ఉండాలి, ప్లస్ ఇటువంటి డయాగ్రామ్స్ మీరు పెట్టుకుంటుండాలి, అప్పుడు మీకు బాగా గుర్తుంటుంది. లేకపోతే ఒక పై చార్ట్ పై చార్ట్ వేసి ఇలా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పర్మనెంట్ సెటిల్మెంట్ ఏరియాస్ ఎంత share, ryotwari settlement areas, Mahalwari settlement areas, అలా మీరు పెట్టుకుంటూ వెళ్ళడం వల్ల మీకు బాగా రిటెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు సేమ్ డయాగ్రామ్ని టైమ్ అండ్ అగైన్ మీరు చూస్తూ ఉంటారు కాబట్టి మీకు రిటెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో డయాగ్రామ్స్ అనేవి వాడడం చాలా చాలా ఇంపార్టెంట్ డేటా రిమెంబర్కి. ఏదో డేటా పాయింట్స్ ఇలా ఇలా ఉన్నాయి అవన్నీ బట్టి పట్టేస్తాను, బైహార్ట్ చేసేస్తాను అంటే కుదరదు. మనం ఒక టెక్నిక్స్ ఫాలో అవ్వాలి, ఒక సిస్టమిక్గా ఉండాలి, అప్పుడే మనకి అవన్నీ కూడా గుర్తుంటాయి. సో నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం, what is needed. So what is needed అంటే డేటాలో ఏదైతే అవసరమో అదే గుర్తుపెట్టుకోండి.
ఫ్యూ ఆస్పిరెంట్స్ ఉంటారు, వాళ్ళు కనిపించిన ప్రతిదీ నోట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో వాళ్ళకి సింగిల్ సోర్స్లో పెట్టుకున్నా కూడా అవి ఎన్ని పేజెస్ అవుతాయి, అవే ఒక fifty to hundred pages data points అయిపోతాయి. సో హ్యూమన్లీ ఇంపాసిబుల్ అంత డేటాని మీరు గుర్తుపెట్టేసుకుంటాను అవన్నీ అనుకోవడం. సో అందువల్ల మీరు సోర్సెస్ ఫస్ట్ కన్ఫైన్ చేశారు. ఆ సోర్సెస్లో కూడా ఎకనామిక్ సర్వే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అందులో చాలా డేటా ఉంటుంది. అదంతా కాకుండా మీకు ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ మీకు ఇన్సైట్ చెప్తుంటుంది, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. ఏదైతే ఇంపార్టెంట్ అన్నదో మీరు గ్యారంటీగా పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పాయింట్ చెప్తాను. ఇండియాలో ఐఎంఆర్ రేషియో ఎంత అన్నది, ఇన్ఫాంట్ మార్టాలిటీ రేషియో ఎంత అన్నది మీరు తెలుసుకుంటే సరిపోతుంది. కానీ ఇండియాలో number of pillars stunting children ఎంత, అండర్ వెయిట్ ఎంత, మాల్ న్యూట్రిషన్ ఎంత, అవన్నీ కూడా మీరు ఎక్కువ అన్నీ ఎక్కువ తెలుసుకునే అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆన్సర్ వచ్చినప్పుడు సబ్స్టాన్స్ చేయాలంటే ఆ పర్టికులర్ ఏరియా నుండి ఒక పాయింట్ మీకుంటే సరిపోతుంది. సో అది కూడా ఏదైతే మోస్ట్ ఇంపార్టెంటో అదే గుర్తుపెట్టుకోండి. అందుకే what is needed that one only you have to remember, because యూపీఎస్సీలో మీరు చూసుకుంటే everything under the sun will cover in the exam. So if you start reading మీకు ఈ జన్మ అనేది సరిపోదు మొత్తం డేటా అంతా మీరు చదవడానికి. అందువల్ల what is needed, what is not needed అన్నది వెరీ ఇంపార్టెంట్. యూపీఎస్సీలో ఏది చదవకూడదో కూడా బాగా తెలిసి ఉండాలి. అందువల్ల మీకు ఏదైతే ఇంపార్టెంటో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడండి, దాన్ని బట్టే మీరు ఎంతవరకు గుర్తుపెట్టుకోవాలో ఏది గుర్తుపెట్టుకోవాలో గుర్తుపెట్టుకుంటారు. సో ఇంకొక నెక్స్ట్ పాయింట్ వస్తే comparison. What do I mean by comparison? India, A P, Telangana. So A P aspirants group one రాస్తున్నారు. So G D P G D P growth rate ఇండియాకి ఎంత ఉంది, ఏపీకి ఎంత ఉంది, పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇండియాలో ఎంత ఉంది, ఏపీలో ఎంత ఉంది, డెప్ట్ టు జీడిపి రేషియో ఇండియాలో ఎంత ఉంది, ఏపీలో ఎంత ఉంది, అలాగే టీజీలో ఎంత ఉంది. ఇలా మీరు పాయింట్గా ఒక ఆర్గనైజ్డ్గా టేబుల్లో మీరు వేసుకోవడం వల్ల మీరు కంపారిటివ్ బ్రెయిన్ అనేది కంపారిటివ్ అనాలిసిస్ చేసినప్పుడు బాగా గుర్తుపెట్టుకుంటుంది. సో జీడిపి అన్నప్పుడు ఇండియా, ఏపీ కరెక్ట్గా మీకు గుర్తొచ్చేస్తుంది, తెలంగాణ. సో ఆ పాయింట్స్ బాగా గుర్తుండాలి అని అంటే మీరు ఇటువంటి comparative analysis most of the physical data అంతటికి కూడా మీరు చేయగలగాలి. సో అప్పుడే మీకు గుర్తుంటుంది, ఏ కన్ఫ్యూజన్ లేకుండా మైండ్కి ఒక క్లారిటీ ఇవ్వాలి. సో మైండ్కి ఒక క్లారిటీ ఇస్తేనే మనం ఇది చదవగలుగుతాం. So coming to the next point, ఈ పాయింట్ క్లియర్ అనుకుంటా మీకు. కంపారిజన్ అనే దాన్ని వాడాలి, టూల్స్ వాడాలని ప్రీవియస్గా చెప్పాను. తర్వాత రివైజ్ చేయాలి. మీరు ఏదైతే రాసారో ఇదంతా గ్యాదర్ చేయడం ఒక పాయింట్ అయితే దాన్ని time and again once, Twice, thrice, four times, ఎన్ని టైమ్స్ అయితే అన్ని టైమ్స్ రివైజ్ చేయాలి. సో మీరు పేపర్ ఓపెన్ చేస్తారు. నేను ఆస్పిరెంట్గా ఉండేటప్పుడు ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు లేచిన వెంటనే నాకు ఒక బుక్ ఉండేది. ఆ బుక్లో డేటా పాయింట్స్ ఉండేవి. ప్రతిరోజు మార్నింగ్ ఫస్ట్ టైం అది ఫస్ట్ నేను చేసేది అదే పాయింట్. మార్నింగ్ రివిజన్ చేసుకునేవాడిని డేటా పాయింట్ని. ఆ బుక్ నేను ఎడ్జ్ బుక్ అని కాల్ చేసేవాడిని, ఎందుకంటే అందులో ఎడ్జ్ తెచ్చే మంచి పాయింట్స్ ఉన్నాయి కాబట్టి. సో మీరు రివైజ్ అనేది ఎక్కువసార్లు చేయగలగాలి. రివైజ్కి ఇంకొక టెక్నిక్ ఎంసీక్యూస్. ఎంసీక్యూస్ని మీరు ఫర్ ఎగ్జాంపుల్ బడ్జెట్ చదివారు, ఇంపార్టెంట్ పాయింట్స్ చదివి గుర్తుపెట్టుకున్నారు, బడ్జెట్ మీద ఎంసీక్యూస్ చేయండి, లేకపోతే ఎకనామిక్ సర్వే మీద ఎంసీక్యూస్ చేయండి. సో ఈ ఎంసీక్యూ చేసేటప్పుడు ఒక చిన్న కాషన్ ఏంటంటే, మీరు అందులో తెలియని క్వశ్చన్స్ వస్తాయి, తెలియని డేటా వస్తుంది, అదంతా కూడా మళ్ళీ మగ్గప్ చేస్తానని ట్రై చేయకండి. ఇందాక చెప్పాను కదా, what is needed అన్నది బ్రెయిన్లో పెట్టుకొని ఆ ఆ పర్టికులర్ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయలేకపోయినా పర్వాలేదు. So only thing matters is you have to correctly mark what you you try to remember. So hope I'm very clear. ఎంసీక్యూస్ని వాడి రివైజ్ కూడా చేయవచ్చు. So third one, third revision technique active recall అంటాను. యాక్టివ్ రీకాల్ అంటే మీరు బ్రెయిన్ స్టోమ్ అంటారు కదా, ఆ విధంగా ఎప్పుడైతే మీరు ఏదైనా ఒక టాపిక్ మీద, ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ టాపిక్ మీద మీరు చదువుతూ ఉన్నారు, ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా రీకాల్ చేయడానికి ఒకసారి ట్రై చేయండి. సో ఇలాగా లిమి మనం ఏం చేయగలుగుతున్నాం దీనివల్ల, ఒక్క ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్లో దాన్ని బ్రెయిన్లో స్టోర్ అయిన దాన్ని హిట్ చేసి దాన్ని మనం రీకలెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం. సో ఎక్కువసార్లు ఫెచ్ చేస్తుంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనకి బాగా గుర్తుంటుంది. సో ఫైనల్ రివిజన్ టెక్నిక్ ఏంటంటే the most effective అనేది ఆన్సర్ రైటింగ్. ఆన్సర్ రైటింగ్లో మనం ఏదైనా పాయింట్ ఏదైనా ఒక పర్టిక్యులర్ ఏరియా నుండి వచ్చింది, ఏరియా నుండి వస్తున్నప్పుడు దాని మీద సమ్ ఇంట్రో రాస్తాం, సమ్ బాడీ రాస్తాం, సమ్ కన్క్లూజన్ రాస్తాం. ఇవి రాసేటప్పుడు మీరు యాక్టివ్గా మీరు కావాలనే థింక్ చేసి ఆ పర్టిక్యులర్ ఏరియాలో డేటా పాయింట్ ఏముంది, నేను ఆన్సర్ ఏం ఇంక్లూడ్ చేయాలి అని థింక్ చేయండి. సో మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా మీ వన్ పేజర్లోకి లేకపోతే మీ థిమాటిక్ నోట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఎగ్జాంపుల్ చెప్పాం కదా, అటువంటి నోట్స్లోకి. సో ఆ పాయింట్ని ఇక్కడ పెట్టగలుగుతుంది. సో అప్పుడే మీరు ఆన్సర్ రైటింగ్లో డేటాని వాడగలరు. సో ఇది అనేది ఒక effective answer writing technique. So ఈ విధంగా మీరు రివిజన్ చేసుకుంటారు. సో అంతా ఒకసారి మళ్ళీ రివైజ్ చేద్దాం ఏదైతే చెప్పానో. ఫస్ట్ మీరు చేయవలసిందంతా కూడా ఎన్ ఏ ఏవే సోర్సెస్ నుండి చదవాలి, కన్ఫైన్ చేయాలి, ఎకనామిక్ సర్వే, బడ్జెట్, యోజన, నీతి ఆయోగ్, ఇవి ఇంపార్టెంట్. దీని తర్వాత సింగిల్ ప్లేస్లో ఉంచాలి. మీరు తీసుకున్న డేటా అంతటినీ కూడా సింగిల్ ప్లేస్లో పెట్టాలి. దాని తర్వాత డయాగ్రామ్స్ వాడాలి. ఎక్కువ టైం రిమెంబర్ చేసుకోవడానికి డయాగ్రామ్స్ వాడాలి. దాని తర్వాత ఏదైతే అవసరమో అదే చదవాలి. డేటాని కన్ఫైన్ చేయాలి. ఇందాక సోర్సెస్ కన్ఫైన్ చెప్పాను, ఇప్పుడు డేటాని కన్ఫైన్ చెప్తున్నాను. సో డేటాని కన్ఫైన్ చేయాలి. దాని తర్వాత కంపారిటివ్గా చదవాలి. పర్టికులర్ స్టేట్ని కూడా ఇంక్లూడ్ చేసుకునేటప్పుడు కంపారిటివ్ అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫైనల్గా రివిజన్. ఈ రివిజన్లో డైలీ రివిజన్ ఒకటి, ఎంసీక్యూ ద్వారా రివిజన్ ఒకటి, యాక్టివ్ రీకాల్ ఒకటి, ఆన్సర్ రైటింగ్ ఒకటి. ఈ వేస్ ద్వారా రివైజ్ ఎక్కువసార్లు చేస్తే మీకు గ్యారంటీగా గుర్తుంటుంది. ఎందుకు గుర్తుంటుంది అంటున్నాను అని అంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బ్రెయిన్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది, మనం ఒక ఇన్ఫర్మేషన్ స్టోర్ అయింది, ఇది మన ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన బ్రెయిన్ అనుకుంటే ఇక్కడ సమ్ ఇన్ఫర్మేషన్ స్టోర్ అయ్యింది. సో మీరు దాన్ని ఒక three months, four months or for example one month కూడా రీకాల్ చేయలేకపోతే అది యాక్టివ్గా మీకు రీప్రొడ్యూస్ చేయలేదు. అదే ఇన్ఫర్మేషన్ని మీరు with in spaced repetitive matter అంటారు, స్పేస్డ్ రిపిటేటివ్ టెక్నిక్ అంటారు కదా, ఒక కొద్దిగా టైం స్పేస్ ఇచ్చి మళ్ళీ మీరు ఫెచ్ చేయడానికి ట్రై చేయండి, మళ్ళీ టైం స్పేస్ ఇచ్చి మళ్ళీ ఫెచ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇలా మీరు ఎన్నిసార్లు ఫెచ్ చేస్తూ ఉంటుంటే అది మెమొరీ అంత స్ట్రాంగ్ అయ్యి ఆటోమేటిక్గా మీరు చాలా ఎక్కువ గుర్తుంటుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏబిసిడీలు ఎందుకు గుర్తున్నాయి, ఉప్పు కప్పురంబు పద్యమే ఎందుకు గుర్తుంది, మిగిలిన పద్యాలు ఎందుకు గుర్తులేవు, ఇవన్నీ కూడా చూసుకుంటే ఎందుకంటే మనకి ఎక్కువసార్లు రిపీట్ రిపిటేషన్ అవసరం. ఏదో బుక్ తీసి నార్మల్గా రివిజన్ కాకుండా నేను చెప్పిన యాక్టివ్ రీకాల్ ఒకటి, ఆన్సర్ రైటింగ్ ఒకటి, ఎంసీక్యూస్ ఒకటి, ఈ టెక్నిక్స్ ద్వారా రివిజన్ చేస్తే మీ ఫెచ్చింగ్ అనేది చాలా బాగుంటుంది. ఆటోమేటిక్గా మీరు డేటాని ఎఫెక్టివ్గా వాడతారు. మీరు డేటాతో మాట్లాడినప్పుడు మీ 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 దగ్గర ఎవరైనా మాట్లాడాలంటే కొద్దిగా ఆలోచిస్తారు. మీకు ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, మీకు ఒక అథెంటిసిటీ ఉంటుంది, మీ ఆన్సర్స్కి వాల్యూ ఉంటుంది, వెయిటేజ్ ఉంటుంది, ఆటోమేటిక్గా గుడ్ మార్క్స్ అనేవి వస్తాయి. So these are all I want to say. Hope I'm very clear. So మన శక్తి ఛానల్కి యూట్యూబ్, Telegram ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో కూడా లింక్ పెట్టాను. ఇది ఇన్స్టిట్యూట్ నెంబర్. ఉంటాయిక. Good bye.